Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు ఒక Quick & Tasty రెసిపీని అయితే చేసి చూపిస్తున్నాను. అదే కిచిడి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు ఒక 3/4 గ్లాస్ రైసు, పావు గ్లాసు పొట్టులేని పెసరపప్పు తీసుకుని 2 to 3 times wash చేసుకుని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుని ఒక 10 మినిట్స్ నానపెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 1 ఇంచు చెక్క, 2 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుని ఇప్పుడు ఆనియన్ లైట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక క్యారెట్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ తినేవారైతే 3 లేదా 4 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ బంగాళదుంపని పైన పొట్టు తీసి ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనాని వేసుకుని మీడియం ఫ్లేమ్లో మరొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు రైస్ను కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పప్పు రైసు కలిపి ఒక గ్లాస్ అయితే తీసుకున్నాము. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఏ వెజ్ కర్రీ అవసరం లేదు, రైతాతోనే కిచిడి మొత్తం తినేయొచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా కిచిడీని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.